నా పేరు సుధాకరు. మామూలుగా నేను తిరుమల రెడ్డి అని ఈయన చేస్తూ ఉంటాడు నా పొలం కౌలుకి. ఈసారి స్వస్తిక్ తేజ తీసుకొచ్చాడు. కాయ బాగానే ఉంది, దిగుబడి మొలక శాతం కూడా దాదాపు జర్మినేషన్ 95% వస్తూ ఉంది.
ఎకరన్నర.
ఎకరా కంది వచ్చింది, ఎకరం బాతిక ఎకరన్నర దాకా వస్తూ ఉంది.
ఎకరన్నర.
జర్మినేషన్ బాగుంది, కాయ సైజు బాగుంది, కాయ నిండా ఇత్తనం బాగుంది, పూత డ్రాప్ కూడా తక్కువే ఉంది, తెగులు తక్కువ. ఒకవేళ ఏమన్నా వచ్చినా కానీ ఎమ్మటే మందుకు రెస్పాండ్ అవుతా ఉంది. మొత్తం మీద దిగుబడి 40 దాకా రావచ్చు.
కందుల తిరుమల రెడ్డి నేను, పందివానిపల్లి గ్రామం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా, ఒంగోలుకి ఈ స్వస్తిక్ అని 12 ప్యాకెట్లు తీసుకున్నా. తీసుకొని ఎకరానికి పోతే ఎకరన్నరకు వచ్చాయి. విత్తనం అనేది బాగా నచ్చింది, నారు బాగుంది, కాపు కానీ పర్వాలేదు బాగా నచ్చింది. చెట్లు అయ్యి బాగా షైనింగ్ వస్తాయి. అన్ని విత్తనాలు మామూలుగా ఎకరానికి అని తీసుకుంటే ఇంకా 70 సెంట్లకు వస్తాయి. ఈ మనం 12 ప్యాకెట్లు ఎకరానికి తీసుకుంటే ఎకరన్నరకు వచ్చినాయి విత్తనాలు. ఎక్కువ వచ్చినాయి మనం అనుకున్న కాడికి. బాగా మొలక శాతం అవి బాగుంటుంది, ఏరు వస్తే బాగుంటుంది, మొక్క కూడా పెరుగుదల బాగుంటుంది, సిబ్బేల బాగా బుట్టలాగా వచ్చింది. చిన్నప్పటి నుంచి సిటాకు బాగా నల్లగా వచ్చింది బాగా. విత్తనం వరకు ఇబ్బంది ఏం లేదు. కాపు సైడ్ కొమ్మలు ఎక్కువ వస్తాయి, బుట్టలాగా బాగుంటాయి. మొదటి నుంచి బాగానే వస్తాయి, కొమ్మలు కూడా బాగా ఏలబడి ఉంటాయి. దగ్గర దగ్గర గెనుపు బాగా మెండుగా వచ్చింది, కాయ బాగానే ఉంటుంది. ఎప్పుడైనా వేసుకోవాల్సిందేదా, విత్తనానికి ఏం ఇబ్బంది ఏం లేదు. వర్షాలు ఎక్కువైన ఇబ్బంది ఏం లేదు, బాగానే ఉంటాయి. బాగా బుట్టలాగా వచ్చింది. చిన్నప్పటి నుంచి మొక్క బాగానే వస్తుంది, బెమ్మానికి వచ్చింది మొక్క అంటి పైన. మాకు బెట్టే కాదు పెద్ద నీదేమంటే మాకు ఏడు వానలు కొంచెం పర్వాలేదు కాబట్టి మామూలు బెట్టే. ఆ ఒక్క సుక్క నేలకే బాగానే వచ్చినాయి. దగ్గర దగ్గర గెనుపు చిక్కడి కాపు బాగానే ఉంది తోట. కింద అది ఒక టెప్పు ఇటు ఇటు వచ్చింది, బాగానే ఉంటుంది. 4-5 టెప్పులు వస్తుంది బాగా పంగ కానీ కాయ కానీ సైజే బాగానే ఉంటుంది, కోయటానికి బాగానే ఉంటుంది. మరీ అంత అలా పోకుండా బాగా కోయటానికి కూడా మీడియం బాగుంటుంది. కాయలు తెగటం బాగా నెగుతాయి, ఇబ్బంది అనేది కూలోళ్ళకైనా దేనికైనా.
ఏమని
కొంచెం రేటు పోతుండి బాగా ముందాడి వచ్చింది, కాపు బాగానే ఉంటుంది. వాటిపైన ముందు వస్తాయి. ఈ ఒక కాపు ముందే కోసుకోవాలి, మళ్ళీ రెండో కాపు వాటితో వచ్చింది. ఇది ఇప్పుడు మొన్న కోసినా మళ్ళీ మగ్గినాయి, అవి మగ్గపోయి మళ్ళీ మగ్గినాయి, మళ్ళీ ఇప్పుడు కొయ్యాలి లెక్క ఇంకా 4 రోజులు. ఇప్పుడు పట్లో కోత కోసాము, మళ్ళీ ఇప్పుడు మగ్గినాయి, మళ్ళీ ఇప్పుడు రెండో కోత ఏనంగా వేసుకుని 4 కోతలు ఎట్లయినా తెగిద్ది. ఏ విత్తనమేమో మామూలు పట్లు కొంచెం తెగిద్ది, మళ్ళీ కొద్దిగా లాటుకు అవి దీనిపైన దానికి ఒక కోత తేడా. ఇది 4 కోతలు వచ్చింది బాగా. కాయ సైజు కానీ కలర్ కానీ బాగానే ఉంటుంది, గట్టిగా కాయ గట్టిగా ఉంటుంది, బాగా ఎరుపు రంగు బాగానే ఉంటుంది, క్వాలిటీ కానీ. కాయ నాజోగ్గా బాగా రేటు పడుద్ది మార్కెట్ ఈ విధంగా ఉంటే. మరీ అంత లావు లేకుండా బాగుంటుంది తేజ మాదిరి రేట్ అనేది బాగుంటుంది. మార్కెట్లో మామూలుగా టాప్ మార్కెట్ ఇంకా తగ్గేదేముంది. ఇప్పుడు 16,000 అనుకో మార్కెట్ టాప్ 16,000 అమ్మిద్ది, ఇంకా తగ్గేది ఏముంటుంది. ఇప్పుడు 4 టెప్పు వచ్చిందిగా, ఇప్పుడు కోత కోసినామా, మళ్ళీ ఇప్పుడు 10 రోజులు మళ్ళీ కొయ్యాలి, మళ్ళీ కోసినాక మళ్ళీ పచ్చికాయ మళ్ళీ వచ్చింది.
మళ్ళీ వచ్చింది 4-5 కోతలు వచ్చింది ఇది. అయ్యేమో 3 కోతలు ఈడిపోతాయి. కలమేరు రకాల తేజాలు అంటే పట్లో కొంచెం వచ్చింది నార్మల్, మళ్ళీ ఒక రకంగా ఇంకా ఈడిపోద్ది. ఇవేం కొంచెం లెంతు పెరిగేటట్టు నల్లంగా బాగా విత్తనం బాగానే ముందర కాపు వచ్చింది. చిన్నప్పుడు నాటుతోనే బుట్ట దాకా వచ్చి నల్లంగా బాగా కాపు వచ్చింది. ఇంకా దాన్ని బట్టి పక్క ఏమో మన ఎద్దు పెరిగిపోయి ఎప్పుడు అవి వస్తే వస్తాయి, దాంట్లో లేదు. ఇది బాగానే వచ్చింది కాపు. దానివల్ల మాకేమనిపిస్తుంది, బాగా వచ్చింది కాపు బాగుంటుంది పర్వాలేదు అని. గెనుపు దగ్గర దగ్గర మన సిటాకు బాగా బుట్టదాకా బాగా సిటాకుతో వస్తుంది. మరి ఎత్తు ఏం పెరిగిపోదు. జాడు గెనుపు మన చిన్న చిన్న గెనుపులు చిటాకాల విత్తనానికి ఏం తీసేయాల్సిందేం లేదు, బాగుంది. వేసుకున్నందుకు పర్వాలేదు. కంపెనీ కూడా డైలీ ఫోన్ చేస్తారు, రోజు మార్చి రోజు ఏం మందు కొడుతున్నావు, ఈ మందు కొట్టుకో, ఈ మందు అని చెబుతారు. ఇంకా మాకు తెలియని ఎన్నో ఉంటే చెబుతారు. మందు కొట్టగానే మనం మామూలుగానే ఏమన్నా తీసుకొని మెద్దనం వచ్చింది బాగా టెన్త్ సన్నంగా చిటాకుతో కొద్ది కాపు మాదిరిగా. కాయ సైజుగా బాగానే ఉంది. కింద నుంచి ఒకటే సైజు. ఇప్పటికి రెండు టెప్పు, ఒక టెప్పు కోసినాము, మళ్ళీ ఇప్పుడు టెప్పు కోస్తే మళ్ళీ ఇది మూడో టెప్పు. ఈ కాయ అది సైజు ఉందిగా. కింద నుంచి పైకి ఒకటే సైజు. ఇదో మనకు అవపడుతుంది చెట్టు. మామూలుగా నదికి తామర పురుగు ఇటుకు నదికి ఎరుపు రాకుండా కంట్రోల్ ఉంది, నల్లగానే పట్టుకుని వస్తుంది, కంట్రోల్ అవుతుంది. కలమ ఏమో అసలు మురసపోయినాయి కొన్ని చేలు, ఎర్రంగా అయినాయి. ఇదే కంట్రోల్ ఉంది. తెగుళ్ళకి కానీ పండాక అలాంటి ఏం రాదు. తొలి నుంచి నదిపి వచ్చింది తోట, అసలు పండాకు రాలే. ఏరే రకాల నుంచి పోలిస్తే ఇది తక్కువ ముడత కానీ పండగ కానీ కొమ్మ తెగులు కానీ మామూలుగా అయ్యేటికేమో ఎక్కువ వచ్చింది, దీనికి తక్కువ వచ్చింది, బాగా వస్తుంది మెద్దనం. మందు కూడా కొడుతున్నా రెండో రోజు మూడో రోజుకి తీసుకుంటుంది బాగా. ఇప్పుడు పండుగకి మచ్చ ఏం లేదు, తాదు తక్కువ దీంట్లో అసలు లేదు. పొద్దున్నైతే బాగా అవపడిద్ది పూత, అది అట్నే సెట్ అయ్యిద్ది. వాటిలో ఎర్రగూడ పడి రాలిపోద్ది, వచ్చేదిగా రాలిపోద్ది. వేరే రకాలు తేజాలు దీంట్లో రాలదు, ఇది అట్లా పట్టుకుంటుంది, కాపు వచ్చింది బాగానే. మామూలుగా వాటిలోనేమో ఇత్తనం ఇంత నిండు ఉంది, దీంట్లో నిండు ఉంది ఇత్తనం. ఇదిగో చూడు అట్ట. వాటిలో చీల్తనం ఇంత ఇత్తనం ముందు వేరే రకాలు అవి కొద్దిగా ఇత్తనం తక్కువ, ఇత్తనం ఉంటానా కాటు ఇత్తనం ఎక్కువ, బాగా పుల్లుగా ఉంటుంది ఇత్తనం, అందుకని గట్టిగా ఉంటుంది కాయ. దానివలన ఎకరానికి దిగుబడి బాగా తోట లైన్ వస్తే 40 క్వింటాలు వస్తుంది. 4 కోతలు 4 పదులు. ఒకసారి మధ్యలో 15 దిగినా, ఒకసారి 8 దిగినా, ఒకసారి 6 అట్టా ఒక 40 వస్తుంది కాటా మీద. వచ్చిన పూత బాగా సెట్ అయ్యింది కాబట్టి పింద నీ అన్ని బాగుంటే 40 క్వింటాలు తేదగ్గైద్ది, 35 40 తగ్గదు. రైతులు అందరూ వేసుకోవచ్చు, బుకింగ్ చేసుకుని ముందే తెచ్చుకొని పెట్టుకొని మంచి విత్తనాలను వేసుకోవచ్చు బెమ్మనం.
Swastik Teja.